కార్యక్రమాన్ని సమర్పిస్తున్నవారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.
నమస్తే రైతు సోదరులకు శుభోదయం. క్రాఫ్ట్ వారి పెర్ఫెక్ట్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. మన ఆరోగ్యాలకు ఆకుకూరలు ఎంతో ఉపకరిస్తాయి. ఎన్నో అనారోగ్య సమస్యలను ఇవి నివారిస్తాయి. మార్కెట్లో ఎప్పుడూ వీటికి మంచి గిరాకీ ఉంటుంది. అందుకు అనుగుణంగా ఏడాది పొడవునా తీరొక్క ఆకుకూరలను పండిస్తూ తనదైన శైలిలో ఉపాధి పొందుతున్న సూర్యాపేట జిల్లా తిరుమలగిరికి చెందిన రైతు స్వాతిరాజు విజయగాథను ఇవాటి మన నేలతల్లి కార్యక్రమంలో తెలుసుకుందాం పదండి. సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండల కేంద్రానికి చెందిన స్వాతిరాజు తరతరాలుగా తాతల నుంచి వస్తున్న ఆకుకూరల సేద్యాన్ని జీవనోపాధిగా మలుచుకున్నాడు. పాలకూరతో పాటు తోటకూర, పుదీనా, మెంతికూర, కొత్తిమీర ఇలా అన్ని రకాల ఆకుకూరలు పండిస్తూ ప్రతిరోజు ఆదాయం పొందుతున్నాడు. ఏ కాలంలో ఏ ఆకుకూరలు సాగు చేస్తే మంచి లాభాలు పొందవచ్చో తెలుసుకొని అందుకు తగ్గట్లుగా ప్రణాళిక ప్రకారం ఆకుకూరలను సాగు చేస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు.
మేము వచ్చేసి మా తాతల నుంచి ఇదే పని, ఆకుకూరల పని మాది. మా తాత అదే పని, మా నాన్నగారు మా నాన్నగారు అదే పని, మేము అదే పని. మా నా నాన్నకు సుమారు ముప్పై గుంటలు ఉందండి. మాకు ల్యాండ్ సరిపోక పక్కన ఒక ఎకరం ల్యాండ్ తీసుకున్నాం కౌలుకు తీసుకొని దీన్ని సాగు చేస్తున్నాం. వేరే పంట ఏమి ఉండదు, మొత్తం ఆకుకూరలే ఎనీ టైం ఇలా సాగు చేస్తూనే ఉంటాం ఎప్పటికీ. సీడ్ వచ్చేసి వరంగల్, జనగాం ఇట్లా తెచ్చుకుంటాం సీడు. ఒక్కసారి తెచ్చుకుంటే ఒక ఇరవై రోజులు నెల రోజులకు సరిపోతాయి మాకు ఆకుకూరలు గింజలకు. వస్తే ఇప్పుడు సీజన్ వచ్చేసి మెంతికూర ఒకటి బాగా కలుపుతామండి. మెంతులు కూడా బాగా రేటు పెరిగినాయి, అది సేల్ బాగానే ఉంటుంది. కానీ కొద్దిగా కష్టం, వాతావరణం అనుకూలించి మంచిగా వస్తుంది ఒకసారి, ఒకసారి రాదు టైం. ఇప్పుడు ధనియాలు వేస్తూ సీడ్ సీడ్ వేస్తున్నాం. కష్టం ఒక కిలో గింజల సీడ్ ఇప్పుడు క్రాప్ వచ్చేసింది. మళ్ళీ ఈరోజే ఒక రెండు కిలోలు సాగు చేస్తున్నాం. ఒక మార్చి దాకా వస్తుంది ఇట్లా. ఆ తర్వాత ఎండలు ముదిరితే రాదు.
మళ్ళీ ఎండాకాలం వేరే ఆకుకూరలు కంటిన్యూ చేస్తాం. పంట వచ్చేసి తోటకూర, పాలకూర, చుక్కకూర, కొత్తిమీర సాగులో ఉంది, మంచిగా ఆన్లో ఉంది. అవి అమ్ముకోవడానికి. అవి అమ్ముకున్న తర్వాత మళ్ళీ విత్తనాలు మళ్ళీ షా ఇంకో దిక్కు స్టార్ట్ చేస్తూనే ఉంటాం. ఒక రోజు తర్వాత ఒక రోజు మూడు రోజులకు ఒకసారి విత్తనాలు చల్లుతూనే ఉంటాం సీడు. అట్లా చల్లుతూనే మాకు రోజు సరిపోయేంత ఆదాయం ఉంటుంది. ఒకరోజు గ్యాప్ ఇచ్చినా కూడా మళ్ళీ తేడా వస్తుంది. రోజు మార్కెట్కి వెళ్ళాలంటే మళ్ళీ సరిపోదు మాకు టైం. అందుకని ప్రతిరోజు మార్కెట్ పోవడానికి ఓ రోజు చల్లుతూనే ఉంటాం గింజలు, మళ్ళీ తెల్లారి అమ్ముతూ అమ్ముతూనే ఉంటాం. మళ్ళీ అయిపోగానే మళ్ళీ దున్ని దుక్కి దున్నుకుంటూ ఉంటాం, మళ్ళీ విత్తనాలు చల్లుకుంటాం. ఈ రోజు ప్రస్తుతం ఈ రోజు ఒక రకం అలు అలుకుతూనే ఉంటాం గింజలు సీడు. తోటకూర అయితే ఒక సుమారు పది కోతలు వస్తుంది ఒకటి. అది ఎప్పుడు దాన్ని పురుగు పట్టకుండా చీడ పట్టకుండా చూసుకుంటాం. ఇక ఏమైనా పురుగు వస్తే మామూలుగా పురుగు మందులు స్ప్రే స్ప్రే చేస్తాం. అందువల్ల మాకు ఒక ఒక రకం తోటకూర సుమారు పది కోతలు వస్తుంది. దానివల్ల మాకు మంచి ఉపయోగం ఉంటుంది. ఇక వేరే కూరలు అయితే మెంతికూర లాంటిది అయితే ఒక్కసారి కట్ చేస్తాం, తీసేస్తాం, అయిపోతుంది. మళ్ళీ దున్నాలి, మళ్ళీ స్టార్ట్ చేసి మళ్ళీ అలకాలి అవి.
వరి, మొక్కజొన్న ఇలా ఏ పంటలు సాగు చేసినా పంట కాలం ఎక్కువగా ఉండటంతో పాటు పెట్టుబడి భారం పెరుగుతోంది. కూరగాయలు సాగు చేద్దామన్నా స్థానికంగా కోతుల బెడద అధికంగా ఉంది. సొంత పొలం కూడా లేకపోవటం వల్ల తాతల నుంచి వస్తున్న ఆకుకూరల సాగునే కౌలు పొలం తీసుకుని కొనసాగిస్తున్నాడు స్వాతిరాజు. ఎకరం పొలాన్ని చిన్న చిన్న కమతాలుగా విభజించి విభిన్న రకాల ఆకుకూరలు పండిస్తున్నాడు. ఏడాది పొడవునా ఆకుకూరల పని తప్ప మరో వ్యాపకం లేదంటున్నాడు స్వాతిరాజు.
ఆకుకూరల వల్ల మాకు చాలా లాభమే ఉంటుంది. కానీ ఈ ఆ వేరే పంటలు వేయడం కారణం మాకు కోతల బెడద ఎక్కువ. ట్వంటీ ఫోర్ అవర్స్ ఈడ ఉంటేనే కోతులు మాకు లేకుండా ఉంటాయి. కానీ ఒక్కరోజు ఎటైనా ఊరికి పోదామంటే కోతల బాధ ఎక్కువ. అందుకే వేరే ఆకుకూరలు కూరగాయలు అన్న పంట లేదు. ప్రతిరోజు ఈయనే ఉండాలంటేనే కోతుల బాధ తప్పుతుంది. ఈ మళ్ళీ ఆకుకూరలకు వచ్చేసి ఈ భూమి నల్ల భూమి, దుబ్బ భూమి. దుబ్బ భూమి వల్ల మెత్తగా ఉంటుంది, ఆకుకూరలు అనువుగా వస్తాయి. కానీ వేరే కూరగాయలు వేస్తే కోతుల బెడద ఎక్కువ, మేము అటు పోలే. మా తాతల నాటి నుంచి ఇదే పని. వేరే ఆకుకూరలు లేదు, పంటలు కొత్తిమీరలు ఏవి లేదు, ఏమైనా సొంతం ఆకుకూరలు, కూరగాయలు బంద్. ఆ కోతులు లేకపోతే వేరే పంటలు మస్తు వస్తాయి. చలికాలం వచ్చేసి కొత్తిమీర, మెంతికూర ఎక్కువ వస్తుంది ఈ సీజన్లో. ఈ జనవరి, ఫిబ్రవరి, మార్చి దాకా వస్తుంది ఈ మెంతికూర, కొత్తిమీర. ఇలా వచ్చేస్తేనే ఇప్పుడు సేఫ్ అది. కొద్దిగా మార్చి వరకు దీని పంట అయిపోవాలి, లేదంటే ఎండ ఎండలకు అది కొద్దిగా లాస్ అవుతాం. మళ్ళీ ఎండాకాలం వచ్చేసి తోటకూరలు ఎక్కువ వస్తాయి. అదే వర్షాకాలం మేము లాస్లో ఉంటాం. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఓకే. ఎండాకాలం వచ్చేసి తోటకూరలు, పాలకూరలు అలుకుతాము. ఒక చలికాలము కొత్తిమీర, మెంతికూర, పుదీనా ఇవి ఎక్కువ వస్తాయి. ఉల్లినారు ఇంతకుముందు చాలా పోసేది, కిలోలు కిలోలు పోసేది. ఈ కోతలు బెడద కాబట్టి ఉల్లినారు ఒక్క గింజ పోయట్లేరు. ఇప్పుడు ఒక అరకిలో పోసినాము, ట్వంటీ ఫోర్ అవర్స్ అక్కనే ఉండాలి ఆ కోతల బాధ.
ప్రస్తుతానికి తోటకూర, పాలకూర, చుక్కకూర, కొత్తిమీర సాగు చేస్తున్నాడు రైతు స్వాతిరాజు. అవి కోతకు వచ్చేలోపే మరోచోట విత్తనాలు చల్లుతున్నాడు. ఇలా ప్రతిరోజు ఆకుకూరలు అందుబాటులో ఉండే విధంగా చూసుకుంటున్నాడు ఈ సాగుదారు. రోజుకో రకం విత్తనాలను చల్లుతుంటామని రైతు చెబుతున్నాడు. స్థానికంగా ఉన్న తిరుమలగిరి మార్కెట్కు వెళ్లి ఆకుకూరలను విక్రయిస్తున్నాడు. తద్వారా ప్రతిరోజు వెయ్యి రూపాయల ఆదాయాన్ని పొందుతున్నాడు. స్వాతిరాజే కాదు, ఆయన సోదరులకు కూరగాయల సాగే జీవనాధారం. కుటుంబ సభ్యులంతా కలిసికట్టుగా పనిచేసుకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటూ పిల్లలను చదివించుకుంటున్నారు.
ఇవి వచ్చేసి ఒక రెండు గుంటలు ఉంటాయండి పాలకూర. రెండు గుంటలు ఉంటుంది. దీనికి వచ్చేసి రెండు కిలోల పాలకూర గింజలు పట్టినాయండి. రెండు కిలోల పాలకూర గింజలు వచ్చేసి ఇప్పుడు సుమారు ఒక ఇరవై రోజులు అయింది ఇది విత్తనం వేసి. ఇరవై రోజులు అయింది. ఒకసారి కలుపు తీసినాము, ఒకసారి మందు స్ప్రే చేసినాము. మందు స్ప్రే చేసినాము, ఇక కలుపు తీసినాము, మందు అయిపోయింది. ఇంకొక వారం తర్వాత ఇది కోతకు వస్తుంది. వారం పడుతుంది, ఇంకొక ఐదు ఐదు ఆరు ఆరు రోజుల తర్వాత. ఇప్పుడు అయితే ఓకే. సుమారు దీనికి విత్తనాల ఖర్చు వచ్చేసి ఒక ఐదు వందల రూపాయలు విత్తనాలు. ఐదు వందల రూపాయలు విత్తనాలు అయితే కలుపు కూలీలకు ఒక ఐదు వందలు, మందులకు ఒక రెండు వందలు. ఈ పెట్టుబడి పోను మనకు ఒక ఐదు వేలు మిగులుతాయి మినిమం, ఇది ఓకే అయితే. కానీ మరి మళ్ళీ వాతావరణం ఏమైనా ముసురు పడ్డది అనుకో, అట్లా లాస్ అవుతాం. అప్పుడు వాతావరణం కనుక మంచిగా ఉంటే ఒక ఈ రెండు గుంటల పేరు మీద ఒక ఐదు వేలు మనకు ఓకే దీనివల్ల. మళ్ళీ ఒకవేళ అదృష్టం ఉంటే మళ్ళీ రెండో రెండో క్రాప్ కూడా రావచ్చు. రెండో టైం రెండో టైం కూడా మంచిగా సైజు చూసి కట్ చేయాలి, ఒక ఇంచు గ్యాప్ ఉంచి భూమికి. మళ్ళీ రెండో టైం కూడా మనకు అక్కర వస్తుంది. రెండో టైం అదృష్టం మంచిగా ఉంటే రెండో టైం కాదు మూడో టైం కూడా వస్తుంది అప్పుడు. దీనివల్ల ఆ వాతావరణం అనుకూలిస్తే మూడోసారి కూడా క్రాప్ వస్తుంది. కాకపోతే ఫస్ట్ టైం ఒక ఐదు వేలు వస్తే సెకండ్ టైం ఒక వెయ్యి వస్తాయి, థర్డ్ టైం కూడా వెయ్యి వస్తాయి. అట్లా అది ఇతర ఖర్చు ఉండదు, ఏమైనా పురుగు మందు ఖర్చు ఒకటే ఉంటుంది. దానివల్ల ఒక వెయ్యి రూపాయలు మనకు సేఫ్ అవుతాయి, ఏం లేదు వంద రూపాయలు మందు పెడితే. అట్లా ఆకుకూరల వల్ల లాభమే ఉంటుంది. కాకపోతే కొద్దిగా రిస్క్ తీసుకోవాలి మనిషి. మనం రిస్క్ తీసుకుంటే ఆకుకూరల లాభమే ఉంటుంది. ఓకే, ఇది పాలకూర అండి. ఇంకా వేరే వేరే తోటకూరలు ఉన్నాయి, పాలకూరలు, మెంతి కూరలు, సుక్కకూర ఉంటుంది, ఉల్లినార ఉంటుంది, ప్రస్తుతానికి కొత్తిమీర ఉంది. ఇవి చుక్కకూర కూడా మీకు చూపిస్తా. అది చాలా సున్నితంగా ఉంటుంది. దానికి ఈ చేత పెట్టాలి విత్తనాలు, మళ్ళీ చేత తెంపాలి, కొడవలతో ఉపయోగించుకోవద్దు. అది బచ్చల కూర ఉన్నది, పుదీనా ఉంది.
ఇది దీని పేరు అసలు పేరు దీన్ని కలగూర అంటారండి. ఈ కలగూర వచ్చేసి ఇప్పుడు కొత్త రకంగా సీడ్ వచ్చేసి తోటకూర కానీ తోటకూర అది ఒకటే క్రాప్ వస్తుంది. తోటకూర అది ఒకటే క్రాప్ వస్తుంది. ఇది కలగూర, ఇది ఎక్కువ కోతలు వస్తుంది. లోకల్ లోకల్ సీడ్ ఇది. ఇంకోటి తెల్ల సీడ్ వస్తుంది కానీ అది ఒకటే క్రాప్. తెల్లారి కట్ చేసి పీకేయాలి, పీకిన తెల్లారి దున్నేసుకోవాలి మళ్ళీ. అట్లా రైతు కొంచెం లాస్ అట్లా. దీనివల్ల మాకు సేఫ్. ఇది సుమారు పది కోతలు గ్యారంటీ, రైతు లాభం. బయట పంటల కంటే ఇది సేఫ్. సుమారు మా తోటలల్లో కూడా ఈ తోటకూర వెనకాడ మా తాతల నాటి నుంచి ఉంది ఇత్తనం. దీనివల్ల రైతు ఉపయోగపడతాడు. పది కోతలు వస్తుంది కాబట్టి. ఇక మామూలుగా తోటలో వేస్ట్, అవి వస్తే ఒక క్రాప్ కోయంగానే అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ దున్నాలి, మళ్ళీ అలకాలి, మళ్ళీ సీడ్ వేయాలండి, మళ్ళీ ఖర్చు ఖర్చు పెద్దగా వస్తుంది. ఇది తోటకూర అండి. ఇది సుమారు ఇప్పుడు మూడో క్రాప్ ఇది నేను కోసేది. మూడో క్రాప్ వస్తుంది. మూడో క్రాప్ ఒక రెండు రోజులు అయిపోతుంది. ఈ విధంగా కోసుకుంటే సేఫ్. కాకపోతే మనం ఇప్పుడు పక్కన కోసింది మూడో క్రాప్ అయిపోయింది, మళ్ళీ నాలుగో క్రాప్ కూడా వస్తుంది. ఈ విధంగా తాటాకులతోటి కట్టలు కట్టేసుకుంటే సేఫ్. ఇట్లా మళ్ళీ ఇది మళ్ళీ సుమారు ఇంకా నాలుగు కోతలు రావచ్చు. అయితే ఏం చేయాలంటే రైతు మొత్తం కట్ చేయొద్దు, భూమికి సమానంగా ఒక రెండు మూడు ఇంచులు గ్యాప్ ఉంచాలి. కొంచెం గ్యాప్ ఉంచితే మళ్ళీ ఇగురు ఎప్పటిలాగా మళ్ళీ వస్తుంది, మళ్ళీ క్రాప్ వచ్చి మళ్ళీ కోసుకోవచ్చు. వారానికి పదిహేను రోజులకు ఒకసారి కోత. ఇప్పుడు వారానికి ఒకసారి నీళ్ళు కడతాం ఇప్పుడు చలికాలం కాబట్టి. ఒక ఒక రోజు ఇచ్చినామంటే మళ్ళీ ఐదు రోజుల తర్వాత మళ్ళీ నీళ్ళు. అట్లా పదిహేను రోజులకు ఒకసారి కోతకు వస్తుంది. ఇట్లా కోసుడు మాత్రం ఇట్లా కరెక్ట్గా కోసుకోవాలి. ఇక మామూలుగా ఎక్కువ అటు ఇటు కోసి కోసిరు అనుకో, మళ్ళీ ఒకటే క్రాప్ కథం, మళ్ళీసారి రాదు. ఇక ఈ విధంగా కట్ చేయాలి. కట్ చేసి ఎమ్మటే కట్ట కట్టేసుకుంటే సేఫ్ అయిపోతుంది, ఇది దారం లేకుండా. ఇంతకుముందు చెప్పినాగానే ఇది తోటకూర సీడ్ అండి. ఇది ఈ సీడు మేమే తయారు చేసుకుంటాము. మేమే తయారు చేసుకుంటే ఇది ఒక రెండు టూ టైమ్స్ కోసిన తర్వాత మనకు కొద్దిగా మీ పైన జుట్టు వస్తుంది. ఈ పైన జుట్టు వస్తే ఇక మనకు సీడ్ కావాలి కాబట్టి విత్తనం వదిలిపెడతాం. ఇట్లనే మామూలుగా వారానికి ఒకసారి నీళ్ళు వదిలిపెట్టాలి. నీళ్ళు నీళ్ళు వదిలిపెడితే ఇలా గింజలు గింజలు అవుతాయి. ఈ గింజలు బ్లాక్ ఉంటాయి. ఈ గింజలు బ్లాక్ ఉండి చిన్నగా ఉంటాయి, సున్నితంగా జారిపోతాయి. ముట్టుగే ముట్టుకుంటే జారిపోతాయి.
ఇవి ఇది గింజలు చాలా కాస్ట్లీ ఉంటాయి. ఒక కిలో గింజలు పదిహేను వందల రూపాయలు ఉంటుంది. పదిహేను వందలు ఉంటాయని మేమే సీడ్ తయారు చేసుకోవడానికి వదిలిపెడతాము. వదిలిపెట్టినప్పటి నుంచి ఒక నెల రోజుల తర్వాత కో కోతకు వస్తాయి ఇవి. కోతకు వస్తే కోసి ఎండబెట్టుకుంటాం గట్టిగా గట్టిగా రెండు మూడు రోజులు ఎండినాక మళ్ళీ దాచిపెడతాం ఇవి. దాచిపెడితే మళ్ళీ అనుకూలం ఉన్నప్పుడు మళ్ళీ తీసి చల్లుకోవచ్చు. చల్లుకుంటే మళ్ళీ మనకు సీడ్ తయారవుతుంది. కానీ కొనుక్కొస్తే రైతు లాస్ అట్లా, మళ్ళీ గ్యారంటీ ఉండదు కొనుక్కొచ్చినప్పుడు. మనం తయారు చేసుకుంటాం కాబట్టి ఓకే, ఇవి గ్యారంటీగా మనకు. ప్రతి సంవత్సరం మేము వదిలిపెడతాము. సంక్రాంతి వరకు మాకు గింజలు తయారవుతాయి ఇవి. ప్రతి నెల ఎండాకాలం వరకు గింజలు తయారు చేస్తాం. గింజలు తయారు చేసి మేమే కొట్టుకుంటాం ఇవి. ఇలా ఇది దీని పేరు తోటకూర అండి. మామూలుగా ఇప్పుడు జనరల్గా మనకు దొరికే తోటకూర తెల్లగా ఉంటాయి, అవి ఒకటే పంట వస్తుంది, మళ్ళీసారి పంట రాదు. మా దానివల్ల మేము లాస్ అవుతున్నాం. మళ్ళీ అది అయిపోగానే మళ్ళీ దున్నుడు, మళ్ళీ తలుకుడు, మళ్ళీ దాని టైం అంతా వేస్ట్, అది ఉల్టా ఖర్చు అవుతుంది. అది దీనివల్ల ఉపయోగం ఉంటుంది రైతులకు. అందుకని ఇవి పంట అలుక్కోవచ్చు. వేరే రైతు ఎవరైనా మామూలుగా కొద్దిగా నాలుగైదు గుంటల భూమి ఉన్న రైతు కూడా ఉపయోగించుకోవచ్చు, వేరే కూలికి పోకుండా కూడా. ఒక పది గుంటల భూమి ఉన్నా దాంతో ఒక కుటుంబం బతకవచ్చు. ఇది చుక్కకూర అండి. కొద్దిగా సున్నితం ఉంటుంది, పెడుసు ఉంటుంది ఆకులు. ఏమాత్రం తొందరపడి అటు ఇటు తెంపినా కూడా ఇరిగిపోతుంటుంది. మనకు మార్కెట్ సేల్ కావు, ఆకులు ఇరిగిపోతే తీసుకోరు కదా. జాగ్రత్తగా ఒక్కొక్క మండ తెంపాలి మనం. ఒక్కొక్క మండ తెంపితేనే సేఫ్ అవుతుంది. ఈ గింజలు పెట్టడం కూడా ఒక్కొక్క గింజ చేత నాటాలి. ఇవి చేత నాటితేనే ఓకే. ఇప్పుడు చల్లితే అనుకో గాలికి వెళ్ళిపోతాయి గింజలు. దీని పేరు వచ్చి సుఖ సుక్కకూర. మనం చేత నాటుకోవాలి. మళ్ళీ కట్ చేసి కూడా చేతనే కట్ చేసుకోవాలి. కొడలు పెట్టి కట్ చేస్తే ఒకటే క్రాప్, మళ్ళీ రాదు. ఇది ఒకసారి ఒక టైం తెంపినాం ఒకసారి, మళ్ళీ ఇది రెండోసారి రావడం మొత్తం. ఫస్ట్ టైం తెంపితే ఈ ఒక్క బిట్టుకు ఒక వెయ్యి రూపాయలు వచ్చేసినాయండి. మళ్ళీ సెకండ్ టైం ఒక నాలుగు రోజులు ఐదు రోజుల తర్వాత తెంపు మళ్ళీ కట్ చేస్తాం, మళ్ళీ ఒక వెయ్యి రూపాయలు వస్తాయి. అదే కొడలు పెడితే ఒకటేసారి కథం, మళ్ళీసారి రాదు ఇక. అందువల్ల ఎప్పుడైనా మేము చేతనే తెంపుతాం. లేట్ అయినా ఏం లేదు, కానీ ఉదయం ఆరు గంటలకు వస్తాం, పదకొండు పన్నెండు పన్నెండు గంటల దాకా తోటలో ఆకులన్నీ కట్ చేసుకుంటాం అట్లా. అందుకు ఒక అతి ఎక్కువ ఉంటే అప్పుడు లేబర్ పెట్టుకుంటాం మేము. లేబర్ పెట్టుకొని కట్ చేసుకుంటాం. ఇక దీని సిస్టమ్ మాత్రం చేత కట్ చేసుకోవాలి మనం. ఒక ఒక్కొక్క మండ తెంపుకుంటేనే ఓకే.
తెంపుకొని కట్టలు కట్టుకోవాలి. కొన్ని దిక్కులలో మార్కెట్కు తీసుకుపోయి జోకి అమ్ముకుంటారు. మా దగ్గర మా తాతల నుంచి కూడా మేము కట్టలు కట్టుకున్నాడే, కట్టలు కట్టుకొని అమ్ముకుంటాం. కట్టలు కట్టుకుంటే మనకి మళ్ళీ సిస్టమ్ మారాలంటే ఇప్పుడు ఎవ్వరు మారరు. ఇక సైజు ఎక్కువ తక్కువ అంతే, కానీ జోకి అమ్మాలంటే కాంటా కావాలి, ఆ రిస్క్ అవుతుంది మళ్ళీ. మా తాతలు అప్పటి నుంచి కూడా కట్టలే అమ్ముతారు. మా నాన్న వాళ్ళు అమ్మిన కట్టలు మేము కూడా కట్టలు లెక్కనే అమ్ముతాం. ఇప్పుడు సుమారు ప్రస్తుతానికి మార్కెట్లో పదికి రెండు అమ్ముతున్నాం. ఇంతకుముందు కూడా ఉదయం పదికి నాలుగు ఐదు ఇచ్చేది. అన్నీ మారినాయి, అన్నిటి రేటు పెరిగినాయి, మాకు రేటు పెరిగింది. అట్లా.
సాగు ఖర్చులను తగ్గించుకునేందుకు ఈ రైతు సొంతంగా నలభై ఐదు వేల రూపాయలు పెట్టి రోటావేటర్ను కొనుగోలు చేశాడు. గతంలో పొలం దున్నటానికి ట్రాక్టర్ వినియోగించటం వల్ల రోజుకు వెయ్యి రూపాయల ఖర్చు అయ్యేదని, ఆ ఖర్చు భారంగా ఉండేదని రైతు చెప్పుకొచ్చాడు. కానీ ఈ యంత్రం వల్ల లీటర్ పెట్రోలుతో గంటలో పొలాన్ని దున్నుకుంటున్నానని తెలిపాడు. చిన్న సన్నకారు రైతులకు ఈ యంత్రం ఎంతో ఉపయోగకరంగా ఉందని తెలిపాడు.
దీని పేరు వచ్చేసి వర్ష మోటార్ అండి, వర్ష కంపెనీ. ఇది ఫార్వర్డర్ అంటారు దీన్ని, ఫార్వర్డ్ అంటారు దీన్ని. దీనికి వచ్చేసి సుమారు నలభై ఐదు వేలు అవుతాయి అండి. నలభై ఐదు వేలు సబ్సిడీ డైరెక్ట్ కొనుక్కోసేసినాం. మామూలుగా రెండు ఎకరాల రైతు కొనుక్కోవచ్చు. ఎలగడ దుక్కి వరకు ఓకే, బుడద పంటకు సేల్ కాదు. మామూలుగా కూరగాయలు ఉన్న రైతు తీసుకోవచ్చు. దీనివల్ల చాలా ఉపయోగం ఉంటుంది. ఏవైనా ఎలగడ్డ పంట వరకు ఓకే, పత్తి కానీ మిర్చి కానీ ఏదైనా ఎలగడ్డల మధ్యలో దున్నుకోవడానికి సేఫ్. ఇక ఆకుకూరల వరకు అయిపోగా మేము కట్ చేసుకుని దున్నుకుంటాం దీంతో. చిన్న చిన్న రైతు వరకు ఓకే, కానీ మరీ ఇక పెద్ద రైతులకు ఫీల్ కాదు. కానీ దీనివల్ల ఉపయోగం చాలా ఉంది. మేము దున్నుకోవడానికి సేఫ్ అవుతుంది. ట్రాక్టర్ కంటే సేఫ్ చాలా. ట్రాక్టర్ కావాలంటే లక్షల లక్షలు కావాలి, మనకు మామూలుగా నలభై ఐదు వేలు అయిపోతుంది. ఇది చాలా సున్నితంగా అయిపోతుంది తొందరగా. ఒక లీటర్ పోస్తే ఒక వన్ అవర్ నడుస్తుందండి ఇది నాన్ స్టాప్ ఒక వన్ అవర్ నడుస్తుంది. ఒక పది మంది కూలీలు ఒక వన్ అవర్ చేసే పని ఇది ఒక ఐదు నిమిషాలు చేస్తుంది. ఐదు నిమిషాలలో కంటిన్యూ చేస్తుంది పని పూర్తిగా. దుక్కి మెత్తగా అవుతుంది, నీట్గా కంటిన్యూగా మెత్తగా అవుతుంది, పొడి పొడి మనకు మళ్ళీ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఒక లీటర్ వచ్చేసి ఒక లీటర్ వచ్చేసి వంద రూపాయలు అండి. ఇప్పుడు నూట పది రూపాయలు అయింది. మాకు వన్ అవర్ నడుస్తుంది.
మూడు వందల అరవై ఐదు రోజులు ఆకుకూరలే ఇక్కడ సాగవుతాయి. సీజన్కు అనుగుణంగా వీటిని పండిస్తుంటాడు స్వాతిరాజు. తగిన జాగ్రత్తలు పాటిస్తూ నష్టాలు లేకుండా చూసుకుంటున్నాడు. ఆకుకూరల సాగులో కలుపు సమస్య ఉంటుందని, అందుకోసం మందులు చల్లకుండా కూలీలను పెట్టి కలుపును తొలగించాలని రైతు సూచిస్తున్నాడు. మందులు చల్లటం వల్ల ఆకుకూరల నాణ్యత లోపిస్తోందని చెబుతున్నాడు. ఆకుకూరల గింజలు చల్లినప్పుడు ఒకసారి నీటిని అందించాలి. చలికాలంలో ఒకరోజు నీరందిస్తే మూడు రోజులు పదును ఉంటుంది. ఇక మేలో రోజుకు ఒక్కసారైనా నీరు ఇవ్వాలని, లేదంటే ఆకుకూరలు వడలిపోతాయని చెబుతున్నాడు స్వాతిరాజు. ఇలా సీజన్కు అనుగుణంగా జాగ్రత్తలు తీసుకుంటే ఆకుకూరల సాగు ఎంతో లాభదాయకంగా ఉంటుందంటున్నారు ఈ రైతు.
గింజలు చల్లినప్పుడు ఒక తడి వేస్తాము, నీళ్ళు నీళ్ళు తడేసి. ఇప్పుడు వర్షాకాలం వచ్చేసి ఇప్పుడు చలికాలము, ఇది మూడు రోజులు నాలుగు రోజులు పదును ఆగుతుంది. ఓకే, అది ఇప్పుడు నీటి తక్కువ పడుతుంది. ఇక మే నెల వచ్చేసి రోజు ఒకసారి కట్టినా అది వాటర్ సరిపోవు, అప్పుడు రోజు పడుతూనే ఉంటాయి అప్పుడు నీళ్ళు. ఇప్పుడు ఒక తడి కట్టినామంటే మూడు రోజుల దాకా పదును ఉంటుంది, ఆరిపోదు. విత్తనాలు చల్లుకున్న కాంచి కూలీలు మలిస్తే మనకు కలుపు వస్తుంది. కలుపు వస్తే కానీ కలుపు కూలీల్లో పెట్టి తీయించుకుంటేనే సేఫ్. మళ్ళీ కలుపు మందు కొట్టినాం అనుకో మనకు ఆకుకూరలు దెబ్బతినిపోతాయి. కూలీలో పెట్టి ఎంత ఖర్చు అయినా కూలీలో పెట్టి కలుపు తీయాలి, చేను నీట్గా ఉంటుంది, ఆకుకూరలు ఫ్రెష్గా వస్తాయి. కలుపు మందులు కొడితే కూరలు నాసిగా ఉంటాయి, ఖరాబ్ అవుతాయి, లాస్ అవుతాం. అట్లా కలుపులు పెట్టి తీపియాలి. పుదీనా వచ్చేసి అది దీర్ఘకాలిక పంట. ఒక ఒకసారి విత్తనం నాటినామంటే అది ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల వరకు చనిపోయే అవకాశం ఉండదు. అది ఇక మనం వాటర్ ఉంటే ఇక ప్రతి నెలకు ఒకసారి క్రాప్ అది. ఒకసారి కట్ చేసినామంటే మళ్ళీ నెలకు వస్తుంది. దానికి మామూలుగా వాటర్ ఎండాకాలం ఎక్కువ ఉంటుంది, వర్షాకాలం మామూలుగా ఉంటుంది. ఇక తర్వాత వచ్చేసి ఉల్లినారు పోసుకుంటాం, కొంచెం తక్కువ కోతల బాధ ఉంది కాబట్టి తక్కువ పోసుకుంటాం. పాలకూర పాలకూర కూడా మంచి సీజన్ వాతావరణం అనుకూలిస్తే ఒక మూడు క్రాప్లు వస్తుంది. ఇక సుక్కకూర కూడా కొంచెం కష్టం ఎక్కువ ఉంటుంది సుక్కకూరకు. ఆ పొట్టు గాలికి వెళ్ళిపోతుంది విత్తనాలు, ఆ చేత ఒక్కొక్కటి నాటాలి సుక్కకూరను. ఒక్కొక్క పొట్టు చేత నాటితే అది ఓకే. మళ్ళీ తెంపడం కూడా చేతనే తెంపుకోవాలి చుక్కకూర. ఇక కొంతమంది లబ్బర్లు కట్టలు కట్టలు కట్టడానికి కొంతమంది సిటీలో లబ్బర్లు వేస్తారు. అవన్నీ మనకు ఎందుకు ఖర్చు దండగా, మామూలుగా మేము తాటాకులు కొట్టి కట్టేసుకుంటాం. తాటాకులు ఖాళీగా ఉన్న టైంలో చీరుకొని కట్టలు కట్టుకుంటాం.
ఇవి అండి, ఇవి ఇంతసేపు మేము చూపించిన ఆకుకూరలన్నీ మేము పండిస్తాము. పండించి మేము మార్కెట్ తీసుకెళ్తాము. మార్కెట్లో తీసుకెళ్తాము. ఒకవేళ బెరగాళ్ళు వచ్చేసి ఎక్కువ సరుకు వస్తే బెరగాళ్ళు ఇక్కడికి వచ్చి ఒక్కొక్క పీక ఒక బిట్టు గుత్తకిస్తాం వాళ్ళకు. గుత్తకి ఇచ్చేస్తే వాళ్ళు కోసుకుపోతారు. అట్లా కూడా వాళ్ళకు కోసినందుకు కూడా లాభం ఉంటుంది వాళ్ళకు, కోసిన వాళ్ళకు. మేము మార్కెట్ తీసుకుపోతే ఆడికి కూడా హోల్సేల్ బేరగాళ్ళు మళ్ళీ బేరగాళ్ళు వచ్చి మళ్ళీ వేసుకుపోతారు. కొంత రిటైల్ అమ్ముతాం. లాస్ట్ టైంలో పోగానే బేరగాళ్ళు వస్తారు, బేరగాళ్ళకి వేసేస్తాం. కొంత రిటైల్ చేస్తాం, వాళ్ళు హోల్సేల్ చేస్తాం. ఎక్కువ కూడా మళ్ళీ పెద్ద బేరగాళ్ళు వచ్చి ఇక్కడికి వచ్చి ఒక్కొక్క మడి గుత్తా వేసుకొని వెళ్ళిపోతారు వాళ్ళు, వాళ్ళే కట్ చేసుకొని. ఒక బెడ్కు వచ్చేసి ఒక ఐదు వందలు ఉన్నాను సుమారు. మాకు వంద వంద తక్కువ ఇచ్చి వాళ్ళే కోసుకుంటారు. వాళ్ళే కోసుకొని వాళ్ళే తీసుకొని పోతారు. వాళ్ళకి అది లాభం. ఇక మాకు కూడా కొంత రిస్క్ తప్పుతుంది, కోసుకుపోవడం, ఇవ్వడం, మోపులు కట్టుకోవడం అట్లా. ఒక ఎకరంలో మేము ఇప్పుడు మాకు ఇద్దరు అబ్బాయిలు, మేమిద్దరం భార్యాభర్తలం, నలుగురం బతాం మేము. వేరే పనికి ఏం పోం. ఈ ఎకరం తోటలోనే దీనికి ప్రస్తుతం కౌలు ఇరవై వేలు, వాళ్ళ ఇరవై వేలు వాళ్ళకి ఇచ్చేయంగా ఇక మాకు నెలకు పదివేలు మాకు మినిమం మిగులుతాయి. పదివేలు ఖర్చు పోయినా కూడా పదివేలు మాకు మిగులుతాయి.
మిగతా పంటలతో పోలిస్తే పెట్టుబడి, శ్రమ తక్కువ. విత్తిన నెల రోజుల్లోనే డబ్బులు చేతికి వస్తాయి. తక్కువ నీటితో కొద్ది విస్తీర్ణంలోనే సాగు చేసుకోవచ్చు. అన్ని కాలాల్లో పండించుకోవచ్చు. ముఖ్యంగా మార్కెట్లో వీటికి ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది. అందుకే ఆకుకూరలే తన జీవనోపాధిగా ఏళ్లుగా సాగు చేస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాడు ఈ సాగుదారు. మరి ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి క్రాఫ్ట్ వారి పెర్ఫెక్ట్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.
ఈ కార్యక్రమాన్ని సమర్పించిన వారు క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్.